ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 3వ తారీఖు తబోకాలము 3వ ఆదివారం. నా తండ్రి ఇంటిని వ్యాపార గృహముగా చేయవలదు, నీ గృహమునందు నాకు గల ఆసక్తి నన్ను దహించును. ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఈనాటి మొదటి పఠనము నిర్గమకాండం 20 అధ్యాయం 1వ వచనం నుండి 17వ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 22వ వచనం నుండి 25వ వచనం వరకు. యోహాను సువార్త 2వ అధ్యాయము 13వ వచనం నుండి 25వ వచనం వరకు. ఈనాటి సువిశేషాన్ని చదువుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, భక్తి శ్రద్ధలతో వాక్యాన్ని చదివి ధ్యానించుదాం. యూదుల పాస్కా పండుగ సమీపించుటచే యేసు యెరూషలేమునకు వెళ్ళెను. దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మవారిని, డబ్బు మార్చువారిని ఆయన చూసెను. ఆయన త్రాళ్లతో కొరడా పేని గొర్రెలను, ఎడ్లను అన్నింటినీ ఆలయం వెలుపలకు తోలెను. డబ్బులు మార్చువారి నాణెములను చిమ్మివేసి బల్లలను పడత్రోసెను. పావురములను అమ్మవారితో, వీనిని ఇక్కడి నుండి తీసుకొని పొండు, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహముగా చేయవలదు అని చెప్పెను. నీ గృహమునందు నాకు గల ఆసక్తి నన్ను దహించును అని లేఖనమునందలి వాక్యము శిష్యులకు అప్పుడు తలపునకు వచ్చెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనాలయం పవిత్రాలయం. నా బలిపీఠంపై మీరు అర్పించు బలులను, దహన బలులను స్వీకరింతును. నా మందిరము సకల జాతి జనులకు ప్రార్థనా మందిరమని పిలువబడును అని ఇజ్రాయేలీల ప్రభువు చెప్పాడు. యెషయా గ్రంథం 56వ అధ్యాయం 7వ వచనం. దేవాలయము ప్రార్థనాలయం, భక్తులకు దైవ దర్శనం, దేవునితో మాట్లాడే భాగ్యం, దైవాశీర్వాదం పొందడానికి సరైన స్థలం. భక్తులెల్లరూ వచ్చి దేవుణ్ణి ఆరాధించే పవిత్ర సంగమం. ఇచ్చట తరతమ భేదాలు, వివక్షత ఉండకూడదు. క్రైస్తవ ప్రార్థనాలయాలు కూడా ఈ కోవకు చెందినవే.
ప్రార్థనాలయం దుర్వినియోగం. దేవాలయమునకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా మెలగవలెను. అచ్చట వెళ్ళువారు విధేయతతో వినుటకు వెళ్ళవలెను, కానీ మంచి చెడ్డలు తెలియని మూర్ఖుల వలె బలిని అర్పించుటకు కాదు. ఉపదేశకాండం 4వ అధ్యాయం 17వ వచనం. అంతేకాదు, నాదైన ఈ దేవాలయము దొంగలు తలదాచుకుని గుహ కాదు. నేను నీ కార్యములనెల్లా గమనించుచూనే ఉందును. ఇది ప్రభువు వాక్కు అని యిర్మీయా తెలియచేశాడు. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనం. ఆ కాలం వచ్చినప్పుడు యెరూషలేములోని సర్వశక్తివంతుడైన ప్రభు దేవాలయమున బేరగాళ్ళు ఎవరునూ కనిపింపరు అని జెకర్యా ప్రవచించాడు. జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 21వ వచనం. యేసు ప్రభు యెరూషలేము దేవాలయం, ఈ ఆలయమును మీరు పడగొట్టుడు, నేను దీనిని 3 దినములలో తిరిగి నిర్మించెదను. యోహాను సువార్త 2వ అధ్యాయం 19వ వచనం అన్న మాటలు అర్థం ప్రభువే నూతన దేవాలయాన్ని నిర్మించబోతున్నాడని, అక్కడ జంతు బలులు ఉండవని. ఈ నూతన దేవాలయంలో దేవుడు కోరేది కారుణ్యము కానీ బలి కాదు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనం. ప్రభువే ఆ ఆలయము, ఆయనలోనే ప్రజలు దేవుణ్ణి దర్శిస్తారు, ఆరాధిస్తారు. ఆ ప్రభువే మార్గం, సత్యం, జీవం. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. విశ్వాసులు దేవాలయం. యేసు ప్రభువే స్వయంగా ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరట గుమికూడి కూడుదురో అక్కడ వారి మధ్య నేనున్నాను. మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనం అని చెప్పాడు. కనుకనే విశ్వాసుల సంఘం పుణ్యస్థలంగా, దేవుని మందసంగా మారుతుంది. తత్ఫలితంగానే ఎవడైనా దేవుని ఆలయంను ధ్వంసం చేస్తే దేవుడు వాళ్లను ధ్వంసం చేస్తాడు. ఎందుకంటే దేవుని ఆలయం పవిత్రమైంది, మీరే ఆయన ఆలయం అని పౌలు హెచ్చరించాడు. కొరింథీయులకు రాయబడిన మొదటి లేఖ 3వ అధ్యాయం 17వ వచనం. పవిత్రాత్మకు నివాసం ఆలయమైన మనం దేవునికి ప్రీతిపాత్రమైన బలులను సమర్పించవలసి ఉంది. ఆధ్యాత్మిక దేవాలయమును నిర్మించుటలో సజీవ శిలలుగా మేము ఉపయోగింపనిండు. యేసుక్రీస్తు ద్వారా ప్రీతికరమైన ఆధ్యాత్మిక మగు బలులను దేవునకు అర్పించుటకు మిమ్ము పవిత్రమైన యాజకులుగా చేయనిండు.
పునీత పేతురు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 5వ వచనం అని పేతురు చెప్పిన మాటలు మనలో రుజువు కావాలి. చెట్లకు మూలాధారం వేర్లు, భవనాలకు మూలం పునాదులు, మతానికి మూలం ధర్మ సూత్రాలు. ఒక మతం తన పారమార్థిక గమనాన్ని తన మౌలిక సూత్రాల నుండి గ్రహిస్తుంది. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు క్రైస్తవ జీవితంలోని బాంధవ్యం, ఆలంబన, నూతనకరణ అనే మూడు ముఖ్యమైన మూల సూత్రాల వైపు మనం తిరిగి మరలాలని పిలుపునిస్తూ ఉన్నాయి. ప్రభు క్రీస్తు అన్యుల ప్రవేశ ద్వారం వద్ద అన్యుల ప్రార్థనా స్థలంగా పిలువబడే చోట వివాదాస్పదమైన రీతిలో దేవాలయాన్ని పవిత్రీకరించాడు. అక్కడ పశువుల అమ్మకం, కాసుల మారకం అనే సౌలభ్య ఆచారాలు అటు దేవునికి ఇటు ప్రజలకు పొరుగువారికి సౌకర్య సేవగా ఉండాలనే భావనతో మొదలయ్యాయి. కానీ అవి రాను రాను దోపిడీకి, అవినీతికి ఆలవాలంగా మారిపోయాయి. ఎక్కువ ధనం సంపాదించాలనే ఉద్దేశంతో అందరి పవిత్ర భావన పలచనైపోయింది. కనుక మతం పేరిట అక్కడ పెద్ద అవినీతి కుంభకోణం జరగటం మొదలైంది. దేవాలయం నుండి ధనమారకందారులను, వ్యాపారులను తరిమివేయటం ద్వారా యేసు బలి అర్పణలు విధానంలోని పరమార్థాన్ని ప్రశ్నించి లౌకిక వస్తువులపై గాక దేవునిపై ఆధారపడటమే అర్పణలు, ఆరాధనలు మౌలిక లక్ష్యమని బోధించాడు. దేవాలయ వ్యవహారాలను నిర్వహించే సద్దూకయ్యులు యేసు అధికారాన్ని సూచనల ద్వారా నిరూపించుకోవాలని గట్టిగా అడిగారు. యేసు అప్పుడు ఆ దేవాలయాన్ని పడగొడితే తాను 3 రోజులలో దాన్ని తిరిగి లేపుతానని వారికి బదులు పలికారు. ఆయన మాటల్ని సద్దూకయ్యులు యథాతథంగా అర్థం చేసుకుని దేవాలయ పతనం గురించి కంగారు పడ్డారు. అయితే యేసు మాటలను తన మరణం, పునరుత్థానాల గురించి చెప్పాడు. యేసు క్రీస్తు ఉత్థాన శరీరము, నూతన దేవాలయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన దేవాలయం ఏమిటి అని మనం ధ్యానిస్తే ఆ దేవాలయం నీవు నేనే, రాళ్లతో కట్టింది కాదు, స్తంభాలతో కట్టింది కాదు దేవాలయం. ఆ దేవాలయం ఎవరైతే సత్యంతోనూ దేవుణ్ణి ఆరాధిస్తారో, దేవుణ్ణి కొనియాడతారో, ఎవరైతే ఆత్మతో ప్రభుని ఆరాధిస్తారో ఆ యొక్క దేహాలు, ఆ యొక్క శరీరం దేవుని యొక్క దేవాలయం. సత్యవంతుడైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధించాలి అంటే, స్తుతించాలి అంటే మనలో మనం దేవుణ్ణి వెతుక్కోవాలి. మన ప్రార్థనా జీవితాన్ని అనుదినం చెక్ చేసుకుంటూ ఉండాలి. మన యొక్క మాటలను, మన యొక్క తలంపులను, మన యొక్క కోరికలను, మన యొక్క ఆశలను, మన యొక్క జీవితాన్ని ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ ఉండాలి, పరిశీలన చేస్తూ ఉండాలి. దయగల దేవుడు ఆయనకు ప్రియమైన దేవాలయాలుగా మన దేహాలను మార్చుకుందురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామం.